మన గత కౌన్సిల్లో ఆగస్టు నెలలో జరిగిన కౌన్సిల్ కౌన్సిల్ మీటింగ్లో పదిహేడవ అంశం ఏజెండాలో వార్డులలో నీళ్ల కొరతకు, రోడ్లకు మరియు డ్రైన్ సిస్టమ్కి ఎమర్జెన్సీ వర్క్ అని యాభై లక్షల ఫండును మేమందరం కలిసి కౌన్సిలర్స్ కౌన్సిల్ ఆమోదము తెలపడం జరిగింది. మరి అది నేను మా వార్డులో నీటి కొరత ఉంది, డ్రైన్ కొరత ఉంది, రోడ్లు కూడా ఇంకా మా వార్డులో కావాల్సిందిగా కోరుతూ నేను ఎన్నోసార్లు అడగడం జరిగింది. మరి అది ఇంకా కాలేదు, చేస్తాము అనడము జరిగింది. అయితే ఈరోజు నేను ఒక రిప్రజెంటేషను మా వార్డులో ఆ యాభై లక్షలు సెవెంటీన్త్ అంశంలో పెట్టిన యాభై లక్షలలో మా వార్డుకు కూడా మా ప్రజలు నీళ్ల గురించి, రోడ్ల గురించి, మోరీల గురించి, మోరీలు లేక, శానిటేషన్ లేక, దోమల మందులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా వార్డులో ఈ కొరతను తీర్చడానికి ఈ సెవెంటీన్త్ అంశంలో పెట్టిన యాభై లక్షల నుంచి మా వార్డుకు ఖర్చు చేయాలని నేను ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కి మన కౌన్సిల్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. కాబట్టి ఈ వార్డులలో ఇలాంటి కొరతలు పోవాలంటే ఈ యాభై లక్షలలో నుంచి నిధుల నుంచి వినియోగించుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఎన్నిసార్లు ఓరల్గా చెప్పినా అది పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇవాళ నేను రిటర్న్లో ఇవ్వడము మా ప్రజలకు, తాండూరు ప్రజలకు అందరికీ ఈ విషయము మరి ఏజెండాలో ఏం జరుగుతుంది, ఏ వార్డులో ఎంత పెట్టారు, ఏం ఫండ్ రిలీజ్ అయింది అనేది ఇంకా తాండూరు ప్రజలకు తెలియకుండా కావాలని కొందరు దుర్మార్గులు, దుర్వినియోగులు ప్రజలను మోసం చేస్తూ ఏవేవో ప్రొపగండాలు చేయడము జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజలకు తెలవాలి. యాభై లక్షల ఫండును మేమందరము కౌన్సిలర్స్ కలిసి పెట్టడం జరిగింది. అది వార్డులో ఈ డ్రైన్స్కి కానీ, రోడ్లకు కానీ మరియు వాటర్ కొరత పోవడానికి కానీ చేయడం జరిగింది. మా దగ్గర రెండు బోరింగ్లు చాలా అవసరం ఉన్నాయి. ఇవి నేను అడగడం జరిగింది. మరియు డ్రైన్లు కూడా లేవు, అలాగే రోడ్లు కూడా ఇంకా మాకు కావాల్సినవి ఉన్నాయి. కాబట్టి దీని గురించి ఈరోజు మేము రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ ఫండ్లో నుంచి మా వార్డు ప్రజలకు మేలు జరిగేటట్టు చేయాలని నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ మీడియా ముఖంగా మన మున్సిపల్ అధికారులకు మరియు మన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారికి కూడా కూడా ఈ మీడియా ముఖంగా నేను ఈ విషయాన్ని తెలుపుతూ ఇవి రిలీజ్ చేయవలసిందిగా వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.